జై భీమ్ అందరికీ. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఎంతో మంచి పనులు చేస్తున్న బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో పోరాటం చేస్తూ, ఎంతో త్యాగం చేస్తూ, ఈరోజు ఎంతోమందిని తీర్చిదిద్దినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ లీడర్లకు నేను ఒకటే సవాలు విసురుతున్నాను. కొందరు దుర్మార్గులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ను నానా రకాలుగా మాట్లాడుతూ, అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, ఎలాంటి ప్రూఫ్స్, ఎవిడెన్స్ లేకుండా ఆరోపణలు చేస్తూ, ఫ్రాడ్ చేశాడు అని, గురుకుల సెక్రటరీగా ఉన్నప్పుడు ఫ్రాడ్ చేశారని చెప్పేసి కొందరు దుర్మార్గులు కాంగ్రెస్ నాయకులు, ఆ దుర్మార్గుని పేరు కూడా నేను ప్రస్తావిస్తాను, చెప్తాను. కొన్ని ఆయన మాట్లాడినటువంటి దుర్మార్గమైనటువంటి వాక్యాలు, ఎలాంటి ఎవిడెన్స్ లేనటువంటి వ్యవహారం, ప్రూఫ్ చేయలేనటువంటి ఈ వ్యక్తులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ను మాట్లాడితే ఊరుకునేది లేదు అని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారి యొక్క టీం తరపున ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. మిత్రులారా, నేను కొన్ని విషయాల్లో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు ఏమి చేశాడు, ఎంతమందిని తీర్చిదిద్దాడు, ఎంతమంది ఈరోజు విదేశాలలో ఉంటున్నారో నేను మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తా. ఆ దుర్మార్గుడు ఏం మాట్లాడాడు కాంగ్రెస్ లీడర్, ఈరోజు ఆ దుర్మార్గుడు మాట్లాడినటువంటి మాటలను నేను మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. రామ్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక దుర్మార్గుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ పైన మాట్లాడినటువంటి మాటలు మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తాను మిత్రులారా. ఈరోజు ఎంతోమంది ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు
అడుగుజాడల్లో నడుస్తున్నా అని చెప్పినటువంటి ఈయన
చూడండి మిత్రులారా,
మరి ఆ రాజ్యాంగానికి ఏ రోజు కూడా కట్టుబడకుండా అన్ని రకాలుగా కూడా రాజ్యాంగాన్ని కొల్లగొడుతూ, చట్టాన్ని అతిక్రమిస్తూ ఆయన యొక్క
ఈరోజు భారత రాజ్యాంగం అనేటటువంటి విషయము కూడా ఈ దుర్మార్గునికి తెలియదు. భారత రాజ్యాంగం ఎవరి కోసం ఈరోజు రాసిండో బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటటువంటి విషయాలు కూడా తెలియనటువంటి ఈ రామ్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఈరోజు భారత రాజ్యాంగం అడ్డం పెట్టుకొని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎన్నో దోపిడీ చేశాడనే విధంగా మాట్లాడుతున్నాడు.
ఆయన యొక్క అధికారాన్ని ప్రతి అంశంలో కూడా పిల్లలకి చెందాల్సినటువంటి విషయాలలో నిధులను ఎట్లా దారి మళ్లించిర్రు, ఎట్లా కుట్ర, మేము అయినా కూడా మేము విజిలెన్స్‌కి ఇది విచారణ చేయాలనేటటువంటి విజ్ఞప్తి మేము చేస్తాం.
100% విజిలెన్స్కు విచారణ చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఈరోజు ప్రభుత్వం ఈరోజు మీదే కదా, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గురుకులాల సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, కిరణ్ కుమార్ రెడ్డి కదా ముఖ్యమంత్రి. అంటే మీకు చేతగాని ప్రభుత్వం, మీరు చేతగాని మాటలు అనేది ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని మీరు ప్రతి ఒక్కరు కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎక్కడ రిపోర్ట్ చేసినా, ఎక్కడ కంప్లైంట్ చేసినా, ఈరోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఎక్కడ ఫ్రాడ్ చేయలేదు అని చెప్పేసి నిరూపించడానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారి యొక్క టీం ఉంది. ఎందుకోసం ఈ విధమైనటువంటి మాటలు మేము చెప్తున్నామంటే, ఈరోజు కండ్లకు అద్దినట్టుగా ఈరోజు మాలావత్ పూర్ణ ఎవరెస్ట్ శిఖరం ఎక్కించినటువంటి ఘనత డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ది. ఈరోజు ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు చేసినటువంటి ఘనత డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ది. మరి ఈ లుచ్చ మాట్లాడుతున్నటువంటి మాటలు ఎవడన్నా స్వీకరిస్తారా మిత్రులారా? ఈ లుచ్చ ఎలాంటి ఎవిడెన్స్ లేదు. ఈ లుచ్చ మాట్లాడుతున్నటువంటిది ఎక్కడ కూడా ప్రూఫ్ లేదు. ఊకే ఏదో మీడియా ముందరికి వచ్చేసి మాట్లాడితే నేను ఒక హీరోని అవుతాను, ఒక బ్రాండ్ అంబాసిడర్ను నేను విమర్శిస్తే నేను ఒక పెద్ద హీరోని అవుతాను అని చెప్పేసి అనుకోవడం చాలా మూర్ఖత్వం అని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం మీకు. ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు గురుకులాల సెక్రటరీగా ఉన్నప్పుడు ఫుడ్ మెనూను మొత్తం మార్చినటువంటి ఘనత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ది. ఈరోజు ఆ రోజుల్లో ఉండేటటువంటి గురుకుల విద్యార్థుల ఇండ్ల దగ్గరికి మనం వెళ్దాం, లిస్టు తీసుకొని ఇంటింటికి మనం తెలంగాణ రాష్ట్రంలో ఉండేటటువంటి గురుకుల విద్యార్థుల ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళు తినేటటువంటి ఫుడ్ కానుంచి, ఈరోజు రగ్గుల గురించి మాట్లాడుతున్నాడు ఈయన, ఈ పెద్ద మోతేబారి. రగ్గులు అనేటటువంటివి ఈరోజు ఇప్పటి వరకు కూడా గురుకుల పాఠశాలలో ఇవ్వలేదు. ఈరోజు అక్కడ పుస్తకాలు ఇవ్వడానికి చేత కాదు, అక్కడ షూ ఇవ్వడానికి చేత కాదు, అక్కడ బెడ్ ఇవ్వడానికి చేత కాదు ఈ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వానికి ఫుడ్ ఎలా ఇస్తున్నారు అని చెప్పేసి కూడా ఆ ఫుడ్కు కావాల్సినటువంటి మెనూను కూడా పబ్లిక్, తల్లిదండ్రులకు చూపించేటటువంటి పరిస్థితి లేనటువంటి దుర్మార్గమైనటువంటి పాలన ఇది. గురుకులాలకు సెక్రటరీగా ఉండేటటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గతంలో అక్కడనే నిద్రించి, అక్కడనే బస చేసి, పిల్లలకు కావలసిన సౌకర్యాలను, పిల్లలకు కావలసినటువంటి విద్యను, పిల్లలకు కావలసినటువంటి ఫుడ్డును అక్కడ ఆయన స్వయంగా అక్కడ ఉండి ఆ రాత్రులు అక్కడ గడిపి ఆయన సొంతం పిల్లలను కూడా హాస్టల్లోనే పండుకునేటట్లుగా చేసి అక్కడ వాళ్ళ పరిస్థితులను మొత్తం తెలుసుకునే విధంగా ఆయన అక్కడ ఉండి కూడా ఆ రోజు ఆ పిల్లల పరిస్థితులను మొత్తం తెలుసుకునే విధంగా చేసినటువంటి ఘనత డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఈరోజు ఇదే అలుగు వర్షిణి అనేటటువంటి సెక్రటరీ గారు ఏ రోజన్నా ఏ రాత్రి అన్నా అక్కడ విజిట్ చేసినటువంటి చరిత్ర ఉందా? మీకు తెలుసా కాంగ్రెస్ లీడర్లకు? మీరు కాంగ్రెస్ లీడర్లను పోయి అక్కడ పడుకోని పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏంటి పిల్లల పరిస్థితి ఏంది అనేది మీరు ఒకసారి ఆలోచన చేశారా? ఈరోజు ఫుడ్ పాయిజన్ అయ్యి చచ్చిపోయినటువంటి లిస్ట్ మనం తీయొచ్చు. ఈరోజు ఆల్రెడీ కొన్ని గురుకుల పాఠశాలలో ఎంతోమంది ఆడపిల్లలు చనిపోయినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నప్పుడు ఎక్కడ కూడా ప్రాణాలు పోలేదు, ఎక్కడ కూడా లోటుపాటులు లేకుండా నడిపించినటువంటి ఘనత డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు. ఈరోజు అలుగు వర్షిణి వచ్చిన తర్వాత సెక్రటరీగా అసలు ఏ విద్యార్థికి కూడా విద్య అందడం లేదు, ఫుడ్ కరెక్ట్గా లేదు, మొత్తం ఫుడ్ పాయిజన్ అయి చనిపోవడం జరుగుతుంది. హాస్టల్లో గురుకులాల్లో ఉండేటటువంటి పరిస్థితి దారుణంగా ఉంది. ఏ స్కూల్ బిల్డింగ్ కూడా రెంటు కట్టలేనటువంటి పరిస్థితి, ఆ పిల్లలకు విద్యార్థులకు బుక్కులు నోట్బుక్కులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, ఆ విద్యార్థులకు అసలు బెడ్డులు బెడ్షీట్లు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, అక్కడ ఫుడ్ మెనూ ప్రకారం ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎన్నో లోటుపాటులతో ఈ ప్రభుత్వం నడిపిస్తుంది. ఈ ప్రభుత్వము ఆరోపణలు చేస్తే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారికి ఒరిగేది ఏమీ లేదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు సెక్రటరీగా ఉన్నప్పుడు చదువుకునేటటువంటి విద్యార్థులకు ఒక్కొక్క విద్యార్థికి ఎంత ఖర్చు పెట్టిండు, ఏ విద్యార్థి ఏ స్టేజ్లో ఉంది, ఎక్కడ చదువుకొని ఈరోజు ఉద్యోగం చేస్తుంది, ఎక్కడ చదువుకొని ఈ పూరి గుడిసెలో ఉన్న వాళ్ళు ఈరోజు ఏ బంగ్లాలో ఉన్నారో మనము స్పష్టంగా విద్యార్థుల ఇండ్ల దగ్గరికి వెళ్దాం. ఇండ్ల దగ్గరికి వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడదాం, విద్యార్థులతో మాట్లాడదాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ దానికి మీరు సవాలు విసరాలని చెప్పేసి నేను కూడా కోరుతా ఉన్నాను. ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు సెక్రటరీగా ఉన్నప్పుడు హెల్త్ బాగా లేకపోతే ఇండ్ల కాడికి ట్యాబ్లెట్లు ఇచ్చినటువంటి చరిత్ర ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్. అక్కడ పిల్లలను ఆరోగ్యాలను కాపాడిండు, విద్యా వ్యవస్థను కాపాడిండు. ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ పైన ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదు అని చెప్పేసి ఖబర్దారు బిడ్డ కాంగ్రెస్ నాయకులారా మీకు ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. జై భీమ్, జై భారత్.